మహాదేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో కృప మీకును మీ కుటుంబాలకు ఆవరించునుగాక. krupaa vagdhanam మీ జీవితాల్లో ముందుకు నడిపించి బలపరచునుగాక. ఒక వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాట దేవుని శక్తి అని మీరు నమ్మినట్లయితే ఆ నమ్మదగిన వారి కార్యాలు మీ జీవితంలో చేయగల సమర్థుడు. krupaa vagdhanam ఏంటంటే మీ జీవితంలో యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి ప్రభు ఆయన శ్రేష్టమైన మాట చెప్తున్నాడు. ఆయనతో సహవాసం చేసిన నీకు సమాధానము కలుగును, అలాగునే నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశము అవలంబించుము, ఆయన మాటల్ని హృదయంలో ఉంచుకొనుము. సర్వశక్తుడు వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దురాత్మ దూరముగా తొలగిపోయిన ఎడల నీకు అభివృద్ధి కలుగును. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ఆయనతో సహవాసము చేసిన ఎడల మీకు సమాధానము కలుగును, అలాగునే మేలును కలుగును. ఈ krupaa vagdhanam వింటున్నా ఈ వాగ్దానం మీ జీవితంలో ఒక మనుషుడు మాట్లాడుతున్నాడని నమ్మితే మహిమను మీరు చూడలేరు. దేవుడే ఆయన దాసుల్లోంచి నాతో మాట్లాడుతున్నాడు. వేదనతో ఉన్నాను, కృంగిపోతున్నాను, చెప్పుకుంటాక నా సమస్యలు ఎవరింటారు, అలసిపోతున్నావా? ఆయనతో సహవాసం చేయి. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. ఆయనతో గడుపు, ఆయన సన్నిధిలో గడుపు. ప్రతి నెల మొదటి బుధవారం మంచి సమయం. గంగవరం Deevena Ground లో జరుగుతున్న కొన్ని వందల వేల మంది ప్రజలు వస్తున్నారు. ప్రతి ఆదివారం మీరు ఏ స్థలానికి వెళ్తారో వెళ్ళండి. అసలు ఎక్కడికి వెళ్తా లేదా దేవుని సన్నిధిని వెతుక్కుంటూ రండి. ఆయనతో సహవాసం చేయండి. ఆయన మీకు మేలు కలిగిస్తాడు. నికోదేమనే భక్తుడు ఒక దినం ఆయనతో మాట్లాడదామని వచ్చాడు. రెండోసారి ఆయన మాటలు సైన్యం చెప్తే విన్నాడు. మూడోసారి యేసయ్య భూస్థాపన కార్యక్రమంలో ఉండి ఆయన భుజం మీద పెట్టుకుని మోసే భాగ్యం ఇచ్చాడు. ఆయనతో సహవాసం చేస్తే ఆ అడుగు జాడలు గుర్తెరుగుతావు. ఆయనతో సహవాసం చేసిన నీకు మేలు కలుగుతుంది. ఏమిటి ఆ మేలు? కొర్నేలు దేవునితో సహవాసం చేస్తున్నాడు. కొర్నేలు ఇంటికి దేవుని దూతే దిగి వచ్చింది. ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టరు, ఒక ఎంపీ, ప్లరా ఒక లేకపోతే ప్రైమ్ మినిస్టర్ కాదండి, సాక్షాత్తు దేవుని దూతే దిగి వచ్చింది. ఎంత గొప్ప భాగ్యం! నీ ఇంటిలో ఉన్న కీడు తొలగాలి, నీ ఇంటిలో ఉన్న దుర్గములు, దురాత్మ స్వభావాలు తొలగాలి. నీకు అభివృద్ధి కావాలి అంటే నీ భూఫలమా, స్తోత్రం, నీ పశువుల మంద అభివృద్ధి కావాలని ఆశిస్తున్నావా? ఆయనతో సహవాసం చేస్తూ మొదలుపెట్టు.
ఆయనతో ఆనందించడం మొదలు, ఆయన సన్నిధిలో మోకరించడం అలవాటు చేసుకో. ప్రతిరోజు ఉదయం krupaa vagdhanam వింటూ మరి నలుగురికి షేర్ చేస్తాకి ఇష్టపడు. దేవుని సన్నిధిలో సహవాసం చేస్తుంటేనట రానయ్యున్న రానయ్యున్న మార్చి నెలలో రెండవ తారీఖు నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, మరి పద్దెనిమిదో తారీఖు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్, ఇలా చాలా రకాలైన ఎగ్జామ్స్ ఉన్నాయి కదా బిడ్డలకు. నీ పిల్లలు అందులో ఆ గుంపులో ఏ స్థితిలో ఉన్నారో వారి కొరకు ప్రార్థన చేస్తూ నీ పిల్లలు దేవుని సన్నిధిలో సహవాసం చేయొచ్చు. నీ బిడ్డల ఉన్నత స్థితిలో, నీ బిడ్డల ఆలోచనలు, నీ తలంపులు ఉన్నత స్థితిలోనికి ఎదిగి ఆయన సహవాసం చేస్తే నిన్ను ఆకాశ నక్షత్రాలుగా అందరంత ఎత్తుగా చేస్తేనట వీళ్ళు యెహోవా చేత ఆశీర్వదించబడిన వారు, వీరి ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నారు, వీరు వెళ్తున్న సహవాసంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తారని చెప్పుకుంటారు. అటువంటి స్థితిలో నువ్వు ఉంటే ఉన్న స్థలంలో కళ్ళు మూసుకు ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, ఇదిగో ఈరోజు మా తల్లి మా సోదరులు నీతో సహవాసం చేయాలని మంచి సమయంలోకి రావాలని krupaa vagdhanam వింటారు. వారు కృప కుమ్మరించి వారి బిడ్డలు, వారి వ్యవసాయం, వారి పశువుల మందలు, వారి ఉద్యోగ ఫలం అభివృద్ధి పొంది ఆ దైవ సహవాసము ద్వారా వారిలో ఉన్న దురాత్ముడు తొలగి దైవ సన్నిధిని మేలు కలుగుట కృప దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.